దోశ ఇడ్లీ అండి. వేడి వేడి ఇడ్లీ ఇలా కొబ్బరి చట్నీలో పెట్టుకుని తింటుంటే చాలా టేస్ట్గా ఉందండి. దోశ కూడా చక్కగా కరకరలాడుతూ వచ్చిందండి, చాలా బాగుంది. ఇంకా ఆయన అయితే తినేసారండి. ఆయన అయితే ఇప్పుడు పని బయలుదేరిపోతున్నారు. ఈరోజు ఎండెక్కి వెళ్తున్నారండి, సాయంకాలం దాకా చేస్తారు.
హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ చెప్ప, ఎదురుగుండా.
ఇదిగోండి మేకల పాక అయితే కడుతున్నారండి, కొత్త పాక. పాత పాక అయితే తీసేసి ఇంకా వర్షాలు అయితే కురిసేస్తున్నాయని పాత పాక తీసేసి కొత్త పాక అయితే కడుతున్నారండి. మా ఇంటి పక్క వాళ్ళకి మేకలు అయితే ఉంటాయి కదండి. మేమైతే ఇప్పుడు కోకో కాయల తోటలోకి అయితే వెళ్తున్నామండి. సుబ్బలక్ష్మికి ఈరోజు మా కోకో కాయల తోట చూపిస్తాకైతే సుబ్బలక్ష్మి నేనైతే ఇంకా నలుగురు ఉన్నారండి. వాళ్ళు కూడా అక్కడ దాకా పొలం అయితే వస్తారండి. మేమిద్దరం అయితే ఇంకా అక్కడికైతే వెళ్తున్నామండి. ఆమెకి చేను అయితే చూపిస్తానండి ఈరోజు. ఇంకా మనం వచ్చేసరికి ఆ పాక తయారైపోద్దో లేదో చూద్దామండి. ఇదిగోండి ఈ నలుగురు కూడా మా చేను పక్క దాకా వస్తారండి. ఇంకా టైం 10 అయిందంటే ఇంకా పొలాలు వెళ్ళే వాళ్ళు అయితే ఇలా పొలాలు అయితే బయలుదేరిపోయి వెళ్ళిపోతారండి. చూడండి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నామండి. మాకు చేలు అయితే మా ఇంటి పక్కనే ఉంటాయండి. ఇప్పుడు కోకోకాయలు చేలోకి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోండి సుబ్బలక్ష్మి అయితే కొక్కోకాయలు చేనంతా తిరిగి తిరిగిన తర్వాత ఇంకా బాక్స్ అయితే తెచ్చుకున్నామండి. ఇంకా ఆకలి అయితే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అవుతుందండి. మేమైతే 10 గంటలకైతే వచ్చామండి. ఇంకా అన్నం తిన్నాక సోపుడికైతే ఇంకా బాబాయ్ గారు అయితే ఇంకా మాకు కొబ్బరి బొండాలు అయితే తీస్తున్నారు చూడండి. కొబ్బరి బొండాలు అయితే లేతగా చాలా ఎక్కువ నీళ్ళు ఉంటాయండి. తొక్క అయితే చాలా పలసనండి, నీళ్ళు ఎక్కువ ఉంటాయండి.
మేము అసలు ఎటువంటి కాయలు అయితే కొనవసరం లేదండి. మేము పొలాలు వచ్చామంటే ఇలా మాకు అన్నీ ఉత్తినే దొరుకుతాయండి. అసలు డబ్బులు ఇచ్చి అయితే మేము కొనుక్కోమండి. ఇంకా అన్నీ మాకు ఫ్రీగానే దొరుకుతాయండి. డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోమండి. ఇప్పుడు ఆ బాబాయ్ గారు అయితే మాకు కొబ్బరి బొండాలు కొట్టిస్తానని తీసుకెళ్తున్నాడండి. బాబాయ్ గారు, అన్నయ్య, మా ఆడపడుచు ఆయన గారు మొత్తం ముగ్గురు అయితే ఈ చేలోనైతే పని చేస్తున్నారండి. కోకోకాయలు చేలోను ఇక్కడ పని చేసేసుకుని ఇక్కడికైతే షెడ్లోకి అయితే వచ్చేస్తారండి ఎండ ముదిరిపోయిన తర్వాత. ఇంకా పొద్దున్నే పనికి వెళ్ళారంటే ఇంకా మధ్యాహ్నం 1 గంట టయానికి అయితే ఇంటికి వచ్చేస్తారండి. ఇంకా మేము వెళ్ళామని ఇంకా కొంచెం అయితే లేట్ అయితే అయింది ఈరోజు. అదిగోండి సుబ్బలక్ష్మి అయితే కొబ్బరికాయ అయితే తాగుతుందండి. ఇంక ఈరోజు సుబ్బలక్ష్మి అయితే మొత్తం కొక్కోకాయలు చేన మొత్తం అయితే తిరిగిందండి, అన్నీ చూసిందండి. నీళ్ళైతే చాలా లేతగా ఉన్నాయండి, తీయగా ఉన్నాయి. ఇంక మాకైతే వీడియో తీసేది ఎవరూ లేరండి, మేమే వీడియో తీసుకుంటాం. నీళ్ళైతే చాలా తీయగా ఉన్నాయండి. ఇదిగోండి మా ఆడపడుచుల ఆయన గారు అయితే ఈయనేనండి. ఇంకా పని అంతా చేసేసిన తర్వాత వాళ్ళైతే కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసుకుని ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోయి బట్టలు వేసేసుకుని ఇంటికైతే బయలుదేరిపోతారండి. ఇప్పుడు పని చేసినంత సేపు అయితే ఏరే బట్టలు వేసుకుంటారండి పొలాల మీద. అదిగోండి నేనైతే తాటికాయ అయితే తెచ్చుకుంటాకైతే వెళ్తున్నానండి. అదిగోండి తాటి కింద మేము వెళ్తుంటే అప్పుడే ఫ్రెష్గా పడిందండి తాటికాయ.
బాగుందా వదినా? బాగుంది తెచ్చి అది
ఇంకా తాటికాయ తీస్తాకైతే వెళ్ళానండి నేను.
రాత్రి ఏ రాత్రి పడి ఉంటుంది అది.
ఇదిగోండి, ఇక్కడైతే చింత చిగురు అయితే కోసుకుంటున్నానండి. చింత చిగురు అనేది మనకి పప్పులోనైతే చాలా బాగుంటుందండి. ఇంక అందుకని నేను చింత చిగురు అయితే కోసుకుంటున్నానండి.
వదిన.
వెనకడ నానమ్మ వాళ్ళు అయితే ఇంక ఈ చింత చిగురుతోనైతే చింతపండు లేకుండా చక్కగా పచ్చిమిరకాయలు, చింత చిగురు దోరగా వేపేసి, పచ్చిమిరకాయలు వేపేసి పచ్చడి అయితే చేసుకునేవారండి.
చాలా బాగుంటుందట. నన్ను చాలా మంది వండమన్నారు సబ్స్క్రైబర్లు.
చింత చిగురుతో ఏది చేసినా కానీ చాలా టేస్ట్గా ఉండేదండి.
కొయ్యి అయితే పప్పులో వేద్దాం మనం.
మా పల్లెటూరులో మా నానమ్మ వాళ్ళు వెనకడ కాలంలో ఇలాగే చేసేవారండి. ఇదిగోండి పసుపులు చూడండి, పసుపులను అయితే చెట్టు నీడనైతే కట్టేశారండి.
వదిన.
వెళ్ళిపోదాం మరి.
ఎండన వచ్చాం కదా, కొద్దిసేపు చెట్టు నిండు కూర్చోద్దాం. చెమటలు చూడు ఎలా కట్టేసినాయి.
మనం అంటే మరి పొలాలు వెళ్తాం మానేసాము.
మానేసాం.
మరి ఇంకా పొలాలు వెళ్ళే వాళ్ళు ఇంకొక గంట దాకా పని చేయాలి ఆడాలిగా.
వాళ్ళకి అలవాటు అయిపోయింది. మరి మనం ఇంటికాడ ఉండి సుఖపడిపోతున్నాం కదా.
బాబోయ్, ఆవేశం కూడా వచ్చేస్తుంది నడవలేక. ఇదిగోండి మేకల పాక అయితే మనం వచ్చేసరికి రెడీ అయితే అయిపోయిందండి. మేకలు కూడా పొలం అయితే వెళ్ళిపోయినాయి. టైం వచ్చేసి 1:30 అవుతుంది.
అటు చూసుకుంటూ వచ్చేస్తున్నాను.
ఇంకా మేకల పాక అయితే రెడీ అయిపోయింది. మనం వెళ్ళేటప్పుడు అయితే ఏమీ లేదు. ఇదిగోండి మా ఇంటి పక్కన ఉండే ఇల్లు అయితే ఇదేనండి. బరకాలు కట్టున్నది వాళ్ళయేనండి మేకలు. ఆ ఖాళీ స్థలంలో వెనకమాల కట్టేసుకుంటారండి. ఆ ఎదురుగా ఉన్న.
వాళ్ళకు.